హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 45. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ప్రీతి చేయి పట్టుకొని పార్టీ హాల్ బ్యాక్ సైడ్ లాన్లోకి లాక్కుని వెళ్ళాడు రిషి. ఆ టైంలో అక్కడ ఎవరూ లేరు. రిషి ఏం చేస్తున్నారు, వదలండి అని గింజుకుంటున్న ప్రీతి చేతులను గోడకు ఆనించి పట్టుకుని, ఎందుకు నాతో డాన్స్ చేయవు నువ్వు? ఆ కరణ్తో చేస్తావా? వాడికి దూరంగా ఉండమని చెప్పాను కదా, అయినా కూడా వాడితో నవ్వుకుంటూ క్లోజ్గా మాట్లాడుతున్నావు. వాడిని జాబ్ నుండి తీసేయాలి అనుకుంటున్నావా? రిషి మాటలకు విస్తుపోయింది ప్రీతి. అతను నాతో మాట్లాడినందుకే మీరు అతన్ని జాబ్ నుండి తీసేయాలి అనుకుంటున్నారా? మీరు అలా ఎలా చేయగలరు మిస్టర్ రిషి? నా దగ్గర ఉన్న ఏ వస్తువు పంచుకోవడం నాకు ఇష్టం ఉండదు. నువ్వు నా దానివని నేను ముందే చెప్పాను, కానీ నీకు ఏ విషయాలు అంత తేలికగా అర్థం కావనుకుంటా అని రిషి పళ్ళు కొరుకుతూ అన్నాడు. మిస్టర్ రిషి ఏమన్నారు? వస్తువు? నేను మీకు ఒక వస్తువులా కనిపిస్తున్నానా? నేను మనిషిని, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. మీరు నన్ను ఒక వస్తువు అని ఎలా పిలుస్తారు? కోపంగా అంటూ తన చేతులను విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ రిషి అస్సలు వదలలేదు. తెల్లబోయి అతన్ని చూస్తుంది ప్రీతి. ఈరోజు రిషి చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. అంతకుముందు ఎన్నిసార్లు గొడవపడినా తనకి అతనిపై కోపం మాత్రమే వచ్చేది. కానీ ఈరోజు అతన్ని చూస్తుంటే భయం వేస్తుంది. రిషి తనని ప్రేమించడం కాదు, వేధిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది ఆమెకు అస్సలు నచ్చట్లేదు. రిషి ప్లీజ్, నా చెయ్యి వదిలేయండి, నేను వెళ్ళాలి, ఆఫీస్ వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని ప్రీతి వేడుకున్న రిషి వదలకపోగా ప్రీతి రెండు చేతులను ఆమె నడుం చుట్టూ వేసి ఆమెను తన దగ్గరికి లాక్కున్నాడు. ప్రీతి కోపంగా రిషి నుండి తన చూపును తిప్పుకుంది. నా కళ్ళలోకి చూడు అన్నాడు రిషి. ప్రీతి తల తిప్పలేదు, చూడలేదు. ఓకే ఓకే, నేను నిన్ను ఆర్డర్ చేయడం లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎట్లీస్ట్ నా కళ్ళలోకి చూడు. నీ మీద నాకున్న ప్రేమ నీకు కనిపించడం లేదా అని అడిగాడు. అతని నోటి వెంట ప్రేమ అనే పదాన్ని ఫస్ట్ టైం వింటుంది ప్రీతి. తల తిప్పి అతని వైపు చూసింది. ప్రేమనా? ఇప్పుడు నాకు కోపం మాత్రమే కనిపిస్తుంది. మీరిప్పుడు పార్టీలో ఉండాలి, అక్కడ ఉన్న వాళ్ళు మిమ్మల్ని వెతుకుతారు. మీ పార్టీలో మీరే ఉండకపోతే ఎలా? నాతో మీ టైం వేస్ట్ చేసుకోకండి. నన్ను విడిచిపెడతారా అరవాలా అంది ప్రీతి కోపంగా. నువ్వు అరిస్తే ఎవరైనా నీ మాట వింటారేమో చూడు. ఇంత లౌడ్ మ్యూజిక్ వినిపిస్తుంటే నీ గొంతు నా చెవులకు తప్ప మరెవరి చెవులకు చేరదు. నేను వదిలేస్తాను, కానీ నువ్వు వచ్చి నాతో డ్యాన్స్ చేయాలి. మీ కండిషన్స్ పెట్టే అలవాటు నాకు అర్థం కావడం లేదు. నాకు మీతో డ్యాన్స్ చేయడం ఇష్టం లేదు అంది. ఎందుకు ఇష్టం లేదు? అందరూ ఉన్నారనా? నేను వాళ్ళ గురించి పట్టించుకోను Preethi, I can answer them. But నేను పట్టించుకుంటాను. మీతో డ్యాన్స్ చేస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. నా క్యారెక్టర్ గురించి ఎవరు బ్యాడ్గా మాట్లాడుకున్నా నేను తట్టుకోలేను.
ఓకే, అయితే అందరి ముందు వేయడం నీకు ప్రాబ్లం అంతే కదా, అయితే ఇక్కడే వేద్దాం అన్నాడు. ప్రీతి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంది. ఏమైంది, ఇంకా ఏంటి ప్రాబ్లం అని అనడంతో, మీతో నేను డ్యాన్స్ వేయాలి అనుకుంటే ప్రేమగా అడగాలి, కానీ మీకు ప్రతి విషయంలోనూ ఆర్డర్స్ ఇచ్చే అలవాటు ఉంది. అన్ని చోట్ల మీరు నా బాస్ కాదని ఎలా మర్చిపోతారు అంది. Okay, I'm sorry miss Preethi, please నాతో డ్యాన్స్ చేస్తావా? ఓకే, ఇక నా చేతులు వదిలేయండి, లేకపోతే నేను ఇలా డ్యాన్స్ చేయలేను. ఓకే అంటూ రిషి ఆమె చేతులను విడిచిపెట్టి ఆమె నడుముని పట్టుకుని దగ్గరికి లాక్కుని అటు ఇటు స్వింగ్ అవుతుంటే ప్రీతి బిడియంగా అతని భుజాలపై చేతులు వేసి అతనితో జత కలిపింది. రిషి ఆమె కళ్ళలోకి ప్రేమ మోహం నిండిన కళ్ళతో చూస్తున్నాడు. అతని చూపులు ప్రీతిని కలవరపెడుతూ చెమటలు పట్టిస్తున్నాయి. అప్పుడే అటువైపుగా ఎవరో వెళ్తున్నట్టు అడుగులో సౌండ్ వినిపించి ప్రీతి అతనికి దూరం జరిగింది. ఎవరు వస్తున్నారు, నేను వెళ్తున్నాను అని దొరికిందే ఛాన్స్ అని లోపలికి పారిపోయింది. రిషి చిన్నగా నవ్వుకుని పార్టీ హాల్లోకి వెళ్ళి గెస్ట్లతో చేరాడు. రిషి నుండి దూరంగా వచ్చాక స్వేచ్ఛగా ఊపిరి తీసుకున్న ప్రీతి అప్పుడే మహి రుద్రతో డాన్స్ చేసి అలసిపోయి వాష్రూమ్ వైపు వెళ్తుంటే తన వైపు కదిలింది. మహి వెయిట్, నేను వస్తున్నాను. ప్రీతి గొంతు విని వాష్రూంలోకి వెళ్ళేదల్లా ఆగి వెనక్కి చూసింది మహి. ఫాస్ట్గా నడుస్తూ తన దగ్గరకొచ్చింది ప్రీతి. ఇద్దరూ వాష్రూమ్ బయట నిలబడి ఉన్నారు. ఏమైంది ప్రీతి, అలా ఉన్నావు? ఎవరో తరుముతున్నట్లు అలా వస్తున్నావు? మొహం మీద ఆ చెమటలేంటి? డాన్స్ కూడా చేయలేదుగా అని అడిగింది మహి. ఎందుకు చేయలేదు, రిషి చేయించాడుగా చెమటలు పట్టేలా మనసులో అనుకుంటూ, ఏం లేదే, లోపల కొంచెం సఫకేటింగ్గా అనిపించింది అంతే. ఇంతకీ మీ రుద్ర గురించి నువ్వు తెలుసుకోవాలనుకున్న విషయం ఏమైనా ఫైండ్ అవుట్ చేశావా? ఎక్కడే బాబు, నేను అన్ని విధాలుగా ట్రై చేశాను కానీ ఏమీ తెలియలేదు. ఒకవేళ తెలిసినా నేను నిజాన్ని యాక్సెప్ట్ చేయగలనా అనిపిస్తుంది. రుద్ర నా నుండి ఏం దాస్తున్నాడో అర్థం కావట్లేదు దిగాలుగా అంది మహి. నీకు హెల్ప్ చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. రిషి నన్ను లవ్ చేస్తున్నాడు, ఇందాకే క్లియర్గా చెప్పాడు. ఇప్పటి నుండి నేను అతనికి చాలా దగ్గరగా ఉంటాను కాబట్టి అన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. రుద్రగారి గురించి రిషికి ఖచ్చితంగా తెలుసుంటుంది, నువ్వేం వరి అవ్వకు. అప్పుడే సడన్గా వాష్రూమ్ డోర్ ఓపెన్ అయ్యి అందులో నుండి రక్ష బయటకు వచ్చింది. తనని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు మహి, ప్రీతి. ఆమె మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూస్తే తాము ఇప్పటిదాకా మాట్లాడుకున్నది అంతా ఆమె విన్నట్లు అనిపించి ఇద్దరి మొహాలు పాలిపోయాయి. రక్ష వెకిలిగా నవ్వుతూ దగ్గరకొచ్చింది. మహికా, నిన్ను చూస్తే జాలేస్తుంది. నువ్వు అతని భార్యవి, కానీ అతని గురించి నీకేమీ తెలియదు. నా అన్నయ్యను పట్టుకొని తన ద్వారా నీ భర్త గురించి నిజం బయటకు తీసుకురావడానికి ఈ అమ్మాయి హెల్ప్ తీసుకుంటున్నావా? మహి కోపంతో పిడికిలి బిగించి, నువ్వు వీటన్నింటికి దూరంగా ఉంటే మంచిది, నీకింకా ఈ మహి గురించి తెలియదు అంది. రక్ష నవ్వుతూ, నీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకేముంది, ముందు నువ్వు రుద్ర గురించి తెలుసుకోవాలి.
నువ్వు నన్ను అవమానించి నీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన రోజు కూడా నేను నీకు చెప్పాలని ట్రై చేశాను. నీకు ఆ రోజు నిజం తెలుసుంటే నువ్వు ఇదంతా చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఎప్పుడో రుద్రను వదిలి వెళ్ళిపోయేదానివి అంది. ఏం చెప్పాలనుకుంటున్నావు? నీకేదైనా తెలిస్తే క్లియర్గా చెప్పు. అది నిజమో కాదో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆ తర్వాత రుద్రను వదిలేయాలా వద్దా అని నేను డిసైడ్ చేసుకుంటాను అంది. రుద్ర గురించి అతను చెప్పిన నిజం ఈరోజు తెలుసుకుంటుందనే ఉత్కంఠ, ఆ నిజం ఏమై ఉంటుందన్న ఆందోళన, భయం, రక్షని ఇదంతా అడగవలసి వచ్చిందనే కోపం, ఇవన్నీ ఆమెపై మూకుమ్మడి దాడి చేస్తుంటే ఊపిరి బిగబట్టి రక్ష ఏం చెప్తుందా అని చూస్తుంది మహి. ప్రీతి కూడా ఆమె వైపే కళ్ళప్పగించి టెన్షన్గా చూస్తుంది. రుద్ర నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు, చాలా డేంజరస్ పర్సన్. అందరికీ అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, కానీ ఎవరికీ తెలియని డెడ్ సీక్రెట్ ఉంది. రుద్ర మరో ఇల్లీగల్ బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అది చాలా ప్రమాదకరమైంది. అతను సడన్గా ఎక్కడికో వెళ్ళిపోవడాన్ని నువ్వు చాలాసార్లు అబ్జర్వ్ చేసుంటావు. కానీ దానికి రుద్ర దగ్గర ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేదు. మా ఎంగేజ్మెంట్ అయ్యాక కూడా అలాగే చేసేవాడు. ఒకరోజు మా కారుపై అటాక్ జరిగినప్పుడు నేను రుద్ర నిజస్వరూపాన్ని చూశాను. అతను ఎంత డేంజరస్ అనేది అప్పుడే అర్థమైంది. అతనితో ఉండడం వల్ల తనతో పాటు నాకు ప్రమాదమని రియలైజ్ అయ్యాను. నేను ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకోవడానికి ఇదే కారణం. అండ్ మా అన్నయ్య రుద్ర అక్క ఎలా చనిపోయారో నీకు తెలియదు కదా. నువ్వు ఈ క్వశ్చన్ రుద్రని అడుగు, అతను నీకు సమాధానం చెప్తాడు. అతనితో ఉండడం దియాకు కూడా ప్రమాదమని నేను దియా కస్టడీ తీసుకోవాలి అనుకుంటున్నాను అంది రక్ష. రక్ష మాటలు విన్న మహి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. రుద్ర తన నుండి ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టాడంటే అస్సలు నమ్మలేకపోతుంది తను. తలంతా గిర్రున తిరుగుతున్నట్టయింది. ప్రీతి కూడా షాక్తో కళ్ళు తేలేసి చూస్తుంది. ఆ ఇల్లీగల్ బిజినెస్ రుద్రకి తన ఫాదర్ నుండి వారసత్వంగా వచ్చింది. అతను కోరుకున్నా కూడా దాని నుండి తప్పించుకోలేడు. ఇది రుద్ర లైఫ్ ట్రూత్. నువ్వు అతనికి దూరంగా ఉండకపోతే నీ ప్రాణాలు కూడా మా అన్నయ్య వదినల్లానే గాల్లో కలిసిపోతాయి అని చెప్పి చురుగ్గా ప్రీతి వైపు చూసింది రక్ష. అండ్ you, నీ పేరేంటి? ఏదైనా నా అన్నయ్యని ఇలా యూజ్ చేసుకుంటావా? తన ఫీలింగ్స్తో ఆడుకుంటావా? నేను నిన్ను వదిలిపెట్టను చూపుడు వేలు చూపిస్తూ కోపంగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది రక్ష. తీవ్రంగా షాక్ అయిపోయి బ్లాంక్గా చూస్తూ అలాగే స్తంభించిపోయింది ప్రీతి. మహి మెదడు మొద్దు బారినట్టుగా అయిపోయి షాక్తో స్పృహ కోల్పోతున్నట్లు అనిపించి తల పట్టుకుని పడబోతుంటే అప్పుడే తనని వెతుక్కుంటూ వచ్చిన రుద్ర ఆమెను గమనించి ఒక కంకలో చేరుకుని పట్టుకున్నాడు. రుద్ర వచ్చిన తర్వాత ప్రీతి అక్కడ ఉండలేదు. మహి రక్ష నుండి తెలుసుకున్న విషయాన్ని రుద్రతో డిస్కస్ చేస్తుందని మహిని రుద్రతో ఒంటరిగా వదిలేసి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. మహిక, ఏమైంది? రుద్ర మహి చెంపను తడుతూ కంగారుగా అడుగుతుంటే మహి నీళ్లు నిండిన కళ్ళతో అతని కళ్ళలోకి చూస్తూ స్పృహ తప్పి పడిపోయింది. షాక్ అయిపోయాడు రుద్ర. మహికి ఏమైందో అతనికి అర్థం కాక గుండెల్లో భయం మొదలైంది. తనని చేతుల్లో ఎత్తుకుని పరిగెత్తాడు హాస్పిటల్కి తీసుకెళ్లడానికి. పార్టీ హాల్ పక్కన ఉన్న లిఫ్ట్లో కార్ పార్కింగ్కి వెళ్లడంతో వాళ్ళిద్దరినీ పార్టీలో ఉన్న వాళ్ళెవరూ గమనించలేదు. మరోవైపు ప్రీతి భారంగా పార్టీ హాల్ వైపు అడుగులు వేస్తుంది. మా అన్నయ్య ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావా? నిన్ను వదిలిపెట్టను. రక్ష మాటలు ఆమె చెవుల్లో మారుమోగుతుంటే ఆమె మనసంతా గందరగోళంగా మారింది. దేవుడా, ఏంటిలా జరిగింది? నేను రుద్రగారి గురించి తెలుసుకోవడానికి రిషికి దగ్గరవుతున్నానని రక్ష అనుకుంటుంది. ఆ విషయం రిషికి చెప్తే తను ఎంత హర్ట్ అవుతాడో. ప్రీతి హృదయం బరువెక్కింది. కళ్ళలో కన్నీళ్లు చేరాయి. రక్ష రిషితో చెప్పేస్తుందేమో అన్న ఆందోళన ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలి అనిపించలేదు ఆమెకు. పార్టీ హాల్ రాగానే హ్యాండ్ ఫేస్కి అడ్డు పెట్టుకుని ఫాస్ట్గా అక్కడి నుండి అడుగులు వేసింది, రిషి కంట పడకూడదు అని. కానీ తను దొంగచాటుగా పారిపోవడానికి ప్రయత్నించడం గెస్ట్లతో మాట్లాడుతూ ఉన్న రిషి కంట పడనే పడింది. ఎక్స్క్యూజ్ మీ అని వాళ్లతో అంటూ ఫాస్ట్గా బయటకు వచ్చేసరికి ప్రీతి కిందకి స్టెప్స్ దిగుతూ కనిపించింది. హే ప్రీతి, స్టాప్, ఎక్కడికి వెళ్తున్నావు? రిషి తన వెనుక వేగంగా స్టెప్స్ దిగుతుంటే అతని మాటలు విని ఇంకా ఫాస్ట్గా స్టెప్ దిగి రన్ చేస్తున్న ప్రీతి హై హీల్ స్లిప్ అయ్యి ఆమె లెగ్ ట్విస్ట్ అయ్యి పడబోయింది. తన వెనుకే ఉన్న రిషి పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకున్నాడు. అతని చూడగానే ప్రీతికి ఇంకా దుఃఖం ముంచుకొచ్చింది. వాడిపోయిన ఆమె మొహాన్ని చూసి కంగారు పడ్డాడు రిషి. ప్రీతి, what happened? ఇంత త్వరగా ఎక్కడికి వెళ్తున్నావు? పార్టీ ఇంకా జరుగుతుంది అని అడిగాడు. నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. I'm not feeling well, కన్నీళ్లతో అంది ప్రీతి. పార్టీలో ఎవరైనా నేనేమైనా అన్నారా? లేదా నీతో మిస్బిహేవ్ చేశారా? చెప్పు, నేను ఇప్పుడే వాడు అంతు చూస్తాను, కోపంగా అన్నాడు. లేదు, ఎవరేం చేయలేదు. నాకిక ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. ఓకే అయితే నేను నిన్ను ఇంట్లో డ్రాప్ చేస్తాను అని ప్రీతిని తన చేతుల్లో ఎత్తుకున్నాడు. ఏం చేస్తున్నారు? నన్ను కింద దించండి, ఎవరైనా చూస్తారు. చూస్తే చూడండి, I don't care. Leg బాగా పెయిన్గా ఉందా అని అడిగాడు. హా, కొంచెం ట్విస్ట్ అయింది అంది. నువ్వు చాలా స్ట్రాంగ్ అనుకున్నాను, కానీ ఇంత చిన్న దెబ్బకి అంతలా ఏడుస్తున్నావు అంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లాడు. తాను ఏడవడానికి కారణం గాయమే అనుకున్నాడు రిషి. ప్రీతి మౌనంగా చూస్తుంది. తనని కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకెళ్తున్నాడు. రక్ష రెండు జంటల మధ్య తుఫాను సృష్టించి ఏదో గొప్ప విజయం సాధించినట్టు హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తుంది. రుద్ర హాస్పిటల్కి చేరుకుని మహిని లోపలికి తీసుకెళ్లాడు. డాక్టర్, నా వైఫ్కి ఏమైందో చూడండి, సడన్గా స్పృహ కోల్పోయింది ఆందోళనగా అన్నాడు రుద్ర. డాక్టర్ తనని చెకప్ చేసి ఇంజెక్షన్స్ చేసి సెలైన్ పెట్టాడు. రుద్రాంశ్ గారు, మీ వైఫ్ పల్స్ స్లోగా ఉంది, బీపీ డౌన్ అయింది, తనని అబ్జర్వేషన్లో ఉంచాలి, బీపీ నార్మల్ అయ్యే వరకు అని చెప్పాడు డాక్టర్. తనకేం ప్రాబ్లం లేదుగా డాక్టర్? ఎందుకు ఇలా జరిగింది?
తన గురించి వరి అవ్వాల్సిన పని లేదు. షాక్ లేదా స్ట్రెస్ వల్ల ఇలా జరుగుతుంది. మార్నింగ్ వరకు సెట్ అయిపోతుంది. తనని నైట్ అంతా జాగ్రత్తగా చూసుకోవడానికి నర్స్ ఉంటుంది. మీరు ఇంటికి వెళ్తే వెళ్ళొచ్చు. డాక్టర్ మాటలకు నో డాక్టర్, నేను తనతోనే ఉంటాను అన్నాడు రుద్ర వెంటనే. ఓకే రుద్రాంశ్ గారు, మీకు ఏదైనా అన్కంఫర్టబుల్గా ఉంటే let me know, I will take care అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగా రుద్ర మహి దగ్గరికి చైర్ లాక్కొని కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. తన చేయి కూడా చల్లగా అనిపించింది. ఏమైంది నీకు సడన్గా? ఆ రక్ష నిన్ను ఏమైనా చేసిందా? ఎప్పుడూ నవ్వుతూ గలగల మాట్లాడుతూ ఉండే మహిని ఇలాంటి స్థితిలో చూసి భరించలేకపోతున్నాడు రుద్ర. మనసంతా బాధగా మారిపోయింది. అసలేం జరిగిందో అర్థం కాక మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది. ఈ కారణంగానే రుద్ర మహికి తన గురించి ఏమీ తెలియనివ్వలేదు. కానీ ఎంతకాలం అతను ఈ నిజాన్ని మహికి తెలియకుండా దాచగలడు? ఈరోజు మహి నిజం తెలుసుకుంది, కానీ రాంగ్ పర్సన్ నుండి. తనని రుద్ర నుండి సపరేట్ చేయాలనుకున్న పర్సన్ నుండి. ఇప్పుడు రుద్ర మాత్రమే మహికి రక్ష చెప్పిన దానిలో ఎంత నిజం ఉందో చెప్పగలడు. తన గతాన్ని మహికి చెప్పే సమయం ఈ విధంగా వస్తుందని రుద్ర అస్సలు ఊహించలేదు. మహి మోముని ఆవేదనగా చూస్తూ ఆమె తల నిమురుతూ కూర్చున్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? మహి స్పృహలోకొచ్చాక ఎలా రియాక్ట్ అవుతుంది? ఈ సంఘటన వల్ల మహి రుద్రల మధ్య దూరం ఏర్పడుతుందా? ప్రీతి గురించి రక్ష రిషితో చెప్పనుందా? రిషి ఎలా రియాక్ట్ అవుతాడు? ఈ రెండు జంటల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.